Welcome to Sri Bharat Ongole. ఈరోజు సాయంత్రం కోలాస్ సెంటర్లో ఒంగోలు వన్ టౌన్ SI గారు నాగేంద్ర కుమార్ గారు, head constable Shakir Basha, head constable Kondaiah గారు, head constable Satyanarayana, P C Subbarao, P C Krishnanjaneyulu తమ సిబ్బందితో వాహన తనిఖీలు వాహన తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో helmet, triple riding, drunk and drive, pollution మరియు ఇతర ఇంపార్టెంట్ సంబంధించిన అలా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో కొందరు కొందరిని ఫైన్ వేయడం జరిగింది. ఇలాంటి తనిఖీలు డైలీ నిర్వహిస్తూ
వీడియో బళ్ళు ఆపుతున్నట్టు.
ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఎంతగా కృషి చేస్తున్న ఎస్ఐ నాగేంద్ర కుమార్ గారు. ఈ తనిఖీలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాలుగా నిర్వహించడం జరిగింది.
అటు వెళ్తాను, అటు వెళ్తాను.
తీస్తావా? తీసావా?
వీడియో తీస్తున్నా, ఫోటో తీసి ఫోటో తీయండి, వీడియో
చెక్ చేసేటప్పుడు కావాలా?
చెక్ చేస్తాను.
అన్న అట్లా రా అన్న, కొద్దిగా అందరు పడతారు. అట్లా అట్లా ఓకే ఓకే ఓకే.
మొత్తం వీడియో చేస్తున్నట్టు వాహనదారులు చెకింగ్ అన్నట్టుగా.
అట్లా కాదు, ఊరికే ఏదో చెక్ చేస్తున్నట్టుగా ఉంది.